జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న ఎన్నారై మాలపాటి భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి, వైఎస్సార్సీపీ అనుబంధ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు ఆలూరి సాంబశివారెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారన్న కారణంగా అన్యాయంగా తన తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఏపీకి వచ్చిన ఎన్నారై భాస్కర్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేయడం దారుణమన్నారు. జైల్లో భాస్కర్ రెడ్డి ధైర్యంగా ఉన్నాడన్నారు. జగన్మోహన్రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతాడని ధీమా వ్యక్తం చేశారని, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అక్రమ కేసులు ఎక్కువయ్యాయని, కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర నుండి జోగి రమేష్ వరకు అందరినీ అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారని, 2029లో జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అందరి లెక్కలు సరిచేస్తామని తెలిపారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని ఎంత వేధిస్తూ ఉన్నారు ఈ ప్రపంచమే చూస్తూ ఉంది. అడ్డగోలు కేసులు పెట్టడం కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా ఏదో ఒక కేసుల్లో వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ కూడా ఇరికించడం, నెలల కాలాల పాటు వారందరినీ కూడా జైలులో నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. గతంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని నెల్లూరు జిల్లాలో అరెస్ట్ చేసిన మొదలు ఈ రోజు దాకా కూడా అనేక మందిని జైలులో వారందరూ కూడా పెట్టడం కానీ వారందరినీ కూడా ఇబ్బంది పెట్టడం మనం గమనిస్తూనే వస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ వారంలో కనుక చూస్తే జోగి రమేష్ గారు ఎక్స్ మినిస్టర్, ఒక సంబంధం లేని కేసులో ఆయన ఏ కేసు మీద అయితే పోరాడుతూ ఉన్నారో అదే కేసుల్లో అతన్ని ఇరికించి తన్ని ఈరోజు జైల్లో నిర్బంధించినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అలానే భాస్కర్ రెడ్డి గారు తను 16 సంవత్సరాల క్రితం లండన్లో తను వ్యాపారాలు చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రం మీద మక్కువతో ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలన్న ఆలోచనతో ఆయన అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకోవడం, సేవా కార్యక్రమాల్లో కూడా అన్నింటినీ కూడా మన రాష్ట్రం గర్వించదగేలాగా, మన రాష్ట్రం యొక్క రికగ్నైజేషన్ లండన్లో కూడా ఉండేలాగా ఆయన అనేక కార్యక్రమాలు చేయడం కూడా గమనిస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంగా ఆయన బేసిక్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ కుటుంబానికి కానీ అభిమానిగా ఉండడం, మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు కూడా లండన్లో అంటే యూకేలో నిర్వహించడం కానీ ఆ అభిమానంతో ఆయన ఎప్పుడు కూడా ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ IT విభాగంలో కానీ అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో ఆయన అక్కడి నుంచి కొన్ని పోస్టింగ్స్ పెట్టడం కానీ కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. అది మనసులో పెట్టుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మొదటి నుంచి కూడా ఎవరెవరినైతే టార్గెట్ చేయాలనుకుంటున్నారో వారందరినీ కూడా కొత్త కొత్త కేసులన్నింటినీ కూడా పెట్టి వారందరినీ కూడా నిర్బంధిస్తూ వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా భాస్కర్ రెడ్డి గారిది మన ఇండియా పైపెచ్చు మన రాష్ట్రం, అందులో కూడా మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఉదయగిరి ప్రాంతంకు సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఆయన వాళ్ళ ఫాదర్ ఆదివారం రోజున మరణిస్తే వాళ్ళ సొంత తండ్రి మరణించినన్న కారణంతో ఆయన యూకే నుంచి ఉదయగిరికి రావడం కానీ ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాలు పంచుకోవడం కూడా జరిగింది. అయితే ఆ కార్యక్రమాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నిర్దాక్షిణ్యంగా అతని మీద అప్పటికప్పటికి ఒక కేసు పెట్టి తన్ని అరెస్ట్ చేసి తన్ని నెల్లూరు జిల్లా జైలుకి, నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించడం కూడా జరిగింది. ఈరోజు ఆయన్ని పరామర్శించడానికి ఆలూరు సాంబశివారెడ్డి గారు, పార్టీ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చూస్తున్నటువంటి ఆలూరు సాంబశివారెడ్డి గారు రావడం కానీ ఆయన పరామర్శించడం కూడా జరిగింది. ఆయన చాలా ధైర్యంగా కూడా ఉన్నారు. ఆయన ఒకటే కోరుకుంటా ఉన్నారు, ఇలాంటి భయాలకు ఎవరు కూడా భయపడం. అయితే కొన్ని బాధాకరమైనటువంటి విషయాలు ఆయన చెప్పడం కూడా జరిగింది. ఒకటి, అరెస్ట్ చేసినటువంటి తీరు కానీ, రెండు, ఆయన నిర్దాక్షిణ్యంగా ఆయన కొట్టినటువంటి తీరు మన పేపర్లో కూడా చూసినాం, కనీసం నడిచే పరిస్థితి కూడా కనిపించట్లా. సో ఆ విధంగా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం కానీ, ఆ తర్వాత వారి కోరిక తీర్చుకోవడానికి వారందరినీ కూడా కొట్టడం అన్నదైతే మాత్రం ఈరోజు ఎవరు కూడా హర్షించే పరిస్థితిలో సామాన్యుడు కూడా బాధపడతా ఉన్నారు. మరి ఒక ఎన్ఆర్ఐగా ఉండి ఈ రాష్ట్రం తరపున యూకేలో వ్యాపారాలు చేసుకుంటూ ఈ రాష్ట్రం మంచి కోసం ప్రయత్నించేటువంటి ఒక వ్యక్తి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు వాళ్ళ తండ్రి మరణించినప్పుడు ఆ సమయంలో అరెస్ట్ చేయడం, ఆ సమయంలో అరెస్ట్ చేసి కూడా అతన్ని కొట్టడం, జైలు పాలు చేయడం, ఇంతకంటే దుర్మార్గం ఇంకెక్కడా కూడా ఉండదు. సో ఈయన భాస్కర్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఈ దెబ్బలన్నింటినీ కూడా నేనేమి దీనికి బాధపడట్లేదు, తప్పకుండా రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలి, దానికోసం వీళ్ళు ఎన్ని ఇబ్బందులు కష్టాలు పెట్టినా కూడా వాటన్నిటిని కూడా సంతోషంగానే స్వీకరిస్తానని కూడా చెప్పడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.